హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావటం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఇలా చేయటం వల్ల మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండ అని. సో ఇప్పుడు ఈరోజు మన యొక్క ఈ వీడియో ఏంటంటే, మనం ఆల్మోస్ట్ మళ్ళీ కొత్త నెలలోకి అంటే జూన్ జూలైలోకి మనము అడుగుపెట్టామండి. సో ఈ జూలైలో చాలా మంది కూడా అంటే మాకు జూన్లోనే దాదాపు మనకి ఓన్లీ ముప్పై రోజులు గాను అంటే ఓన్లీ ముప్పై రోజులు గాను మనకి దాదాపు వెయ్యి మందికి పైగా అంటే వెయ్యి మందికి పైగా మనము దొండ మొక్కలు, ఆకాకర, అదేవిధంగా దేశవాళీ నాటు కూరగాయ విత్తనం మనము సప్లై చేసామండి. సో ఇప్పుడు మనం చేసే ఈ రోజు ఈ వీడియో ఏంటంటే, మనకి పోయిన నెలలో మనకి పోయిన నెల ఎండింగ్ నుంచి మనకి హెవీగా మనకి వానలు వచ్చాయండి. సో ఇప్పుడు మనం ఇప్పుడున్న నెలలో అంటే ఇప్పుడున్న ఈ యొక్క మంత్ లో బాగా మనకి ఎప్పుడు కూడా వానలు వస్తూ ఉన్నాయి కాబట్టి మనము ఈ మంత్ లో మనము మంచిగా మంచి నాటు కూరగాయ విత్తనాలు మనము చక్కగా మన గార్డెన్ లో నాటేసుకోవచ్చండి. సో మన దగ్గర వచ్చేసి ప్యూర్ నాటు దేశవాళీ కూరగాయ విత్తనాలు మన దగ్గర ప్రజెంట్ సప్లై చేస్తున్నామండి. అవి కూడా దాదాపు ఎనభై నుంచి వంద రకాలైన నాటు కూరగాయ విత్తనాలు మన భారతదేశంలో ఆల్ ఇండియాలో ఎక్కడికైనా సరే మనము పోస్ట్ ఆఫీస్ ద్వారా మనం వీటిని సప్లై చేస్తున్నాము విత్ ఇన్ ఆల్ ఇండియా డెలివరీతో కలుపుకొని. సో మీలో ఎవరికైనా సరే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు కానీ, లేకుంటే ఎవరైతే వ్యవసాయం చేసేవాళ్ళు కానీ, లేకుంటే ఎవరైతే ఇంకా ఇంకా మంచి మంచి రేర్ వెరైటీ కోసం ఎదురు చూస్తున్నారో ఒకసారి మా యొక్క what's up లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు మేము క్యాటలాగ్ ఇస్తామండి. సో మన దగ్గర different types of flower seeds, vegetable seeds, creepers, so different types of brinjals, so different types of mirchis మన దగ్గర ప్రజెంట్ అతి తక్కువ ధరకే సేల్లో ఉన్నాయండి. సో మెయిన్లీ నాకు ఇంకో చిన్న విషయం ఏంటంటే, చాలా మంది కూడా మెసేజ్ చేస్తూ, సార్ మీ దగ్గర నేను పాలకూర ఆల్రెడీ తీసుకున్నానండి, సో పాలకూర మీ దగ్గర టెన్ రూపీస్ ఏ ఉంటుంది, సో బయట మార్కెట్లో థర్టీ రూపీస్ ఉంటుంది, ఒకళ్ళు ట్వంటీ రూపీస్ సేల్ చేసి సేల్ చేస్తున్నారని చెప్పేసి చాలా మంది మెసేజ్ మెసేజ్ చేస్తున్నారండి. సో దీనికి మెయిన్లీ రీజన్ ఏంటంటే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్, అంటే ఎగుమతులు దిగుమతులు. అంటే మనము మన దగ్గర ఉన్న క్యాటలాగ్ లో ప్రతి ఒక్క ఐటెం కూడా ఓన్లీ పది రూపాయల నుంచి యాభై రూపాయలతోనే వెజిటేబుల్ సీడ్స్ అన్ని కూడా మన దగ్గర సేల్ అయిపోద్దండి. మనము పది, ఇరవై, ముప్పై, యాభై అంతే. పది రూపాయలు మన దగ్గర సీడ్స్ ఉంటాయి కొన్ని, ఇరవై రూపాయలు కొన్ని సీడ్స్ మన దగ్గర ఉంటాయి, మా ఇంటూ ముప్పై రూపాయల సీడ్స్ మన దగ్గర కొన్ని ఉంటాయి, ఫైనల్లీ యాభై రూపాయలు మన దగ్గర సీడ్స్ ఉంటాయండి. బట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాళ్ళ దగ్గర ఏంటంటే వాళ్ళు కూడా మాలాగే ఈ యొక్క దేశవాళీ సీడ్స్ అనేది ఆ సప్లై చేస్తూ ఉంటారండి. బట్ ఏంటంటే కొంచెం ఎగుమతి దిగుమతులతో మనకి తేడా అనేది మనకి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. బట్ నేను ఏమంటానంటే మీరు క్వాలిటీ మెయిన్ ఏంటంటే ఎక్కడైనా సరే అది మా దగ్గరే కానీ వేరే వాళ్ళ దగ్గర కానీ షాపుల్లో కానీ ఫస్ట్ మీరు బల్క్ ఆర్డర్ అంటే బల్క్ ఆర్డర్ తీసుకోకుండా కొంచెం కొంచెం కొద్ది కొద్ది క్వాంటిటీ తీసేసుకొని జర్మినేషన్ చెక్ చేసుకున్న తర్వాత మీరు ఎక్కువగా బల్క్ ఆర్డర్ తీసుకోవటం వల్ల మీ గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. సో మెయిన్లీ ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే, ఎవరైతే కొత్తగా సిటీజీ గార్డెన్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళే సిటీ టెర్రస్ గార్డెన్, మిద్దె పైన ఇంటి పైన గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో, ఒకసారి మీరు గార్డెనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏమైనా అవగాహన ఉందా, అసలు మాకు అవగాహన ఏది లేదు అనుకున్న వాళ్ళు ఫస్ట్ మీరు క్రీఫర్ తీగలతో పాకే తీగలతో పాకే మొక్కల్ని మీరు సీడ్స్ ఎంచుకోవటం వల్ల మీకు గార్డెనింగ్ అనేది కొంచెం అవగాహన వస్తుంది. దాంతోపాటు వెజిటేబుల్స్ లో ఇంకా సింపుల్ గా మన గార్డెన్ లో క్రాప్ రావడానికి బెండకాయ, టమాటో, మిర్చి, అదేవిధంగా దోసకాయలు, అదేవిధంగా వంకాయ, వంకాయలు అన్ని రకాలైన వంకాయలు, సో దోసకాయ కానీ, బీరకాయ కానీ, సొరకాయ కానీ, పొట్లకాయ కానీ, చిక్కుళ్ళు, ఇలాంటి సీడ్స్ మీరు ఫస్ట్ టైం ఉన్న వాళ్ళు గార్డెన్ లో ట్రై చేసుకోవటం వల్ల మీకు మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో ఎవరైతే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు మెయిన్లీ ఏంటంటే క్యారెట్ కానీ, లేకుంటే కుకుంబర్ కానీ, లేకుంటే క్యాబేజీ కానీ, కాలీఫ్లవర్ కానీ, బీట్రూట్ కానీ, ముల్లంగి కానీ అలాంటివి ట్రై చేయొద్దు. కొత్తగా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు అలాంటివి ట్రై చేయవద్దు. ఎందుకు అంటే వాటికి కొంచెం అలుకు మేలుకులు, కొంచెం వాటి గురించి మనకు ప్రాక్టికల్ కొంచెం అవగాహన వచ్చే కార్యక్రమం ఉంటుంది. సో అవి కూడా మనం రాను రాను రోజుల్లో కూడా వాటి కూడా మనము ఎక్స్ప్లెయిన్ చేసే వీడియో కూడా మనం అప్లోడ్ చేద్దామండి. సో ఎవరైతే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో వారు మినిమం వచ్చేసి కొన్ని రకాలు ఒక పది నుంచి పదిహేను రకాల దేశవాళీ సీడ్ తీసేసుకొని ట్రై చేయండి మీ గార్డెన్ లో. సో ఇంప్రూవ్మెంట్ ఏ విధంగా అవుతుంది అన్నప్పుడు మీకు మీలో మీకే మీలో మీకే మీకంటూ ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఖచ్చితంగా గార్డెన్ లో నేను కూడా స్టా ఇంప్రూవ్ చేయగలను, నేను కూడా గార్డెనింగ్ గార్డెనర్ కాగలను అని మీకు ఎప్పుడైతే నమ్మకం అనేది మీకు ఏర్పడుతూ ఉంటుందో అప్పుడు మా దగ్గర కాకపోయినా సరే బయట మార్కెట్లో సరే మీరు మంచి సీడ్స్ తీసేసుకొని గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసేసుకోండి. సో మన దగ్గర మెయిన్ వెజిటేబుల్స్ నాటు కూరగాయ విత్తనాలు తీసుకోవటం వల్ల మీకు మెయిన్ మెయిన్ బెనిఫిట్ ఏమిటి అంటే అది గార్డెనర్సే కానీ, ఫార్మర్సే కానీ, ఇంకా బాగా టాప్ టెన్ గార్డెనర్సే కానీ, మీరు మన దగ్గర దేశవాళీ సీడ్స్ తీసుకున్న తర్వాత మన దగ్గర ప్యాకింగ్ నుంచి మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత మేమే తీసుకుంటాము. అదేవిధంగా ఇంటికి వచ్చిన తర్వాత వాటిని మీకు నాటుకోవడం తెలియకపోయినా సరే, సాయిల్ మిక్స్ తెలియకపోయినా సరే, వాటికి ఏదైనా ఫెర్టిలైజర్ వచ్చినా సరే మనం పూర్తి సమాచారము మా యొక్క బృందం అనేది మీకు ఎప్పుడు కూడా వాయిస్ మెసేజ్ ద్వారా మీకు ఎప్పటికప్పటికి మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటుందండి. సో కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని గార్డెనర్స్ అనేది వినియోగించుకోండి. సో ఇప్పుడే మీ గార్డెన్ లో కనుక దేశవాళీ సీడ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒకసారి మన what's up ని మెసేజ్ లో ఆయన మెసేజ్ చేస్తే మీకు చక్కటి క్యాటలాగ్ పంపిస్తామండి. సో వాటిలో మీకు ఏమైతే సీడ్స్ కావాలి అనుకుంటున్నారో మీరు చక్కగా what's up లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము ఆల్ ఇండియా అంటే భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము మంచి గుడ్ క్వాలిటీతో మనం ప్యాకింగ్ చేసి పంపిస్తామండి. మన దగ్గర వంద కొంత పర్సెంట్ ప్యూర్ నాటు ప్రకృతి వ్యవసాయంలో చేసిన సీడ్స్ అనేది మన దగ్గర లభిస్తుందండి. సో బయట మార్కెట్లో మీరు ఈ యొక్క హైబ్రిడ్ సీడ్స్ తీసుకోవటం వల్ల మీకు క్రాప్ అనేది హెవీగా వచ్చినా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో అవి తినడానికి కూడా చిరాకు వస్తుంది. అదేవిధంగా ప్లాంటేషన్ చేసినా సరే దానికి ఎక్కువగా బ్యాక్టీరియా కానీ ఫంగస్, మిల్లీబగ్స్ ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. బట్ నాటు సీడ్స్ అనేది మీరు తీసుకోవటం వల్ల ఒకసారి మీరు నాటు సీడ్స్ తీసుకుంటే నెక్స్ట్ ఇయర్కి వాటి నుంచి మీరే సీడ్స్ కూడా సేకరించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో దాంతోపాటు గాలిదుమ్ములు కానీ నీటి కొరతకు కానీ ఎక్కువగా నీళ్లు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నీళ్లు ఎక్కువైపోతూ ఉంటాయి మొక్కలకి, కొన్ని కొన్ని సందర్భాల్లో నీళ్లు తక్కువైపోతూ ఉంటాయి మొక్కలకి. అలాంటి దశలో కూడా నాటు సీడ్ అనేది కొంచెము కోలుకునే శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. సో నాటు సీడ్స్ అనేది మనకి ఎక్కువగా లాంగ్ లెంత్ క్రాప్ వచ్చే అవకాశంతో పాటు మనకి టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. దాంతోపాటు మనకి ఎక్కువగా ఫెర్టిలైజర్స్ ఫెర్టిలైజర్స్ కొట్టే అవకాశం కూడా మనకు తక్కువగా ఉంటుందండి. సో కాబట్టి మన దగ్గరే తీసుకోవాలి, ఖచ్చితంగా మేమే మీకు ఇస్తాము, ఎక్కడా తీసుకోవద్దు అని చెప్పేసి మనం అనమండి. సో మీకు మంచి గుడ్ క్వాలిటీ పర్సన్ ఎవరైతే దొరుకుతారో వారి దగ్గరైనా సరే మన దగ్గరైనా సరే మంచి నాటు సీడ్స్ తీసేసుకొని ఇప్పుడే ఈ రోజే ఈ క్షణమే మీరు మీరు కూడా కనీసం కనీసం రోజుకి ఒక మొక్కని ఒక వాటర్ పోస్తూ రోజుకి ఒక్కొక్క మొక్కని మీరు ఇంప్రూవ్ చేసుకుంటే మీరే ఒక గార్డెనర్ అవుతారు. సో దీని ద్వారా మనకి ప్రకృతి వ్యవసాయం చేసినట్లు ఉంటుంది. మీ గార్డెన్ లో ప్యూర్ మంచి సువాసన వచ్చే మొక్కలతో పాటు ఎప్పుడు కూడా హ్యాపీగా గ్రీనెస్ ఆ మొక్కలు చూస్తూ మీరు ఎప్పుడు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అదేవిధంగా మీకు కూడా కొంచెం టైం అనేది మీకు వృధా కాకుండా గార్డెనింగ్ చేసినట్టు ఉంటుంది. ఇటు మీకు ఆరోగ్యం వస్తుంది, మీకు ఇటు ఆహారం వస్తుంది, ఖర్చులు కూడా మీరు నియంత్రించుకోవచ్చు. సో దీని ద్వారా ఏంటంటే కాతో కూతో పర్యావరణానికి మీరు కూడా ఒక చిన్నపాటి సాయం చేసినట్టు ఉంటుందండి. మీరే కాదండి, ఎవరైతే మీ ఇంట్లో ఏ మొక్క కూడా లేదురా అన్న వారికి చక్కగా మన వీడియోని షేర్ చేయండి. మనం తక్కువ ధరకేనండి, కేవలం పది రూపాయల నుంచి యాభై రూపాయలు మాత్రమే మనం దేశవాళీ సీడ్స్ అనేది సప్లై చేస్తున్నాము. సో మీకోసం మనందరం కూడా చక్కగా మన ఇంట్లోనే గార్డెనింగ్ చేసేసుకొని వాటి నుంచి వచ్చే కూరగాయలు చక్కగా హ్యాపీగా మనము ఆ కూరలు చేసేసుకొని చక్కగా బయట మార్కెట్లో వెళ్ళి ఎక్కువ ఎక్కువ ధరకు కొనుక్కునే బదులు కూడా మన గార్డెన్లోనే చక్కగా మనం నలుగురు సరిపోయే కూరగాయ విత్తనాలు చక్కగా వేసేసుకుంటే మంచి ఆరోగ్యాన్ని, మంచి ప్రకృతిని వ్యవసాయాన్ని మనం చేసినట్లు కూడా ఉంటుందండి. సో ఇప్పుడే చక్కగా what's up లో హాయ్ అనే మెసేజ్ చేస్తే మీకు పూర్తి కేటలాగ్ ఇస్తామండి. మనము భారతదేశంలో ఎక్కడికైనా సరే ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ సప్లై చేస్తామండి. దీంతో పాటు ఎవరైతే ఎక్కువగా ఎక్కువగా లాంగ్ లెంత్ ఆ ఫార్మింగ్ చేస్తూ ఉంటారో వారికి మనము బల్క్ ఆర్డర్ కేజీ కానీ, హాఫ్ కేజీ కానీ, పావు కేజీ కానీ అన్ని రకాల సీడ్స్ అనేవి మనము వ్యవసాయం వాళ్ళకి కూడా మనము నాటు కూరగాయ విత్తనాలు సప్లై చేస్తామండి. సో ఇప్పుడే మీరు దేశవాళీ సీడ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒకసారి మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచి నాటు దేశవాళీ సీడ్స్ మీ ఇంటికి వచ్చి క్రాప్ కాసే వరకు కూడా మనము ప్యూర్ నాటు సీడ్స్ క్రాప్ కాసే వరకు కూడా మనము బాధ్యత తీసుకునే అవకాశం కూడా ఉంటుందండి. సో ఇలాగ మమ్మల్ని ఎప్పుడు కూడా మీరు ఆదరిస్తూ ఉంటే ఇంకా తక్కువ ధరకే మేము సీడ్స్ తో పాటు మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పుడు కూడా అందిస్తూ ఉంటామండి. సో కాబట్టి ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ లో ఉంచుకోండి.